కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ప్రజలకు హామీలు ఇచ్చారో హామీల ప్రకారంగా రైతులకు కానీ కూలీలకు కానీ అట్టడు వర్గాలకు ఏదైతే 6 గ్యారంటీలు ఇచ్చారో 6 గ్యారంటీల ప్రకారంగా ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది. మరి హామీలన్నీ నెరవేర్చుకుంటూ ముందుకు పోతూ ఉంటే దాన్ని ఓర్వలేనితనంతో వాళ్ళున్న గత ప్రభుత్వం ఏదైతే ఉందో వీళ్ళకు ప్రజలల్లా హామీలు ఇచ్చిన ప్రకారంగా ముందుకు పోతూ ఉన్నది ప్రభుత్వం. మరి దీనికి ఎట్లయితే ఈ ప్రభుత్వాన్ని అబాస్పాలు చేయాలనేటువంటి కంకణం కట్టుకున్నటువంటి టీఆర్ఎస్ నాయకులకు నేను ఒకటి సవాల్ విసురుతున్నా. మరి నిన్న అక్కన్నపేట మండలానికి సంబంధించినటువంటి నమస్తే తెలంగాణ అటువంటి పత్రిక ఇవాళ వాళ్ళ సొంతము అది ఉపయోగించే పత్రిక, అది ఒక కరపత్రం లాంటిది టీఆర్ఎస్ పార్టీకి. మరి అతను నిన్న 15 ఆగస్టు 15 ఆగస్టు సందర్భాన్ని పురస్కరించుకొని నిన్న షాపులన్నీ బందే ఉంటాయి. మరి నిన్న పొద్దున ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి ఇది మండల పరిధి లోపల ఉన్నటువంటి ఒకరికి ఒకరి కుటుంబానికి పోయి పరామర్శించుకునేటువంటి మాట్లాడుకునేటువంటి పద్ధతులు ఉంటాయి. మరి ఆ పద్ధతుల లోపలనే మంద పరమేశ్వరి జాగిరి పరమేశ్వరి అనేట ఆమె అక్కడికి వాళ్ళకు ఉన్నటువంటి ఆ కుటుంబంతో ఆ షాపు పెట్టినటువంటి కుటుంబంతో అభినవ సంబంధాలు వాళ్ళకు ఉన్నాయి కాబట్టి వాళ్ళని మందలిద్దామని పోయింది. కానీ షాప్ అయితే నిన్న షట్టర్ బంద్ చేసే ఉంటుంది, అది నిన్న షాప్ తీయరు. కానీ ఈమె పోయి అక్కడ జర శోషించినట్టు ఆమె నేను 4-5 రోజుల నుంచి ఆమెకు జ్వరం వస్తుందట, ఆమె అక్కడ పండుకొని ఉన్నది. దాన్ని నమస్తే తెలంగాణ పత్రిక విలేకరు ఎవరైతే ఉన్నారో దాన్ని ఒక ఫోటో కొట్టి దాని కింద కొన్ని పాస్బుక్లు పెట్టి దాన్ని వక్రీకరించి ఇవాళ ప్రభుత్వాన్ని అబోస్పాలు చేసేటువంటి కార్యక్రమం ఆయన నిన్న చేసిండు. మరి వాస్తవానికి నిన్న షాపు బంద్ ఉన్నది, ఇది నిన్న 15 ఆగస్టు అనేది తెలుసున్నప్పుడు ఆయన పత్రిక రాస్తాండు అని అంటే కొద్దిగానన్నా దీన్ని మనం తప్పుడుగా ప్రచురిస్తున్నాం అనేటువంటి ఆలోచన ఆయనకు రావాలి. మరి ప్రజల మధ్య, ఇటు రైతుల మధ్యన, ఇటు ప్రభుత్వం మధ్యన ఏదైతే మంచి స్వభావం ఉందో దాన్ని వక్రీకరించి దాన్ని దుష్ప్రచారం చేసేటువంటి ఆలోచనల ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది. మరి వారి ప్రభుత్వంలో పెట్టే ఒంటేరు ప్రతాపరెడ్డి మాజీ ఎమ్మెల్యే గారు ఏదైతే పొన్నం ప్రభాకర్ గారే తీసుకుపోయి తన నియోజకవర్గం బాగుంటే బాగుంటుందా, మరి తన నియోజకవర్గానికైనా, మరి రాష్ట్రం అంతా ప్రజలు కాదా, మాకు ఎందుకు అన్యాయం జరుగుతుంది, అక్కడ ఏది జరుగుతుంది అని చెప్పి మరి ఆ ప్రతాపరెడ్డి గారు మాట్లాడినటువంటి ప్రకారంగా మరి ఇక్కడ మనకు షార్టేజ్ ఉన్నట్ట, మనం ఇక్కడ మన ప్రజలకు న్యాయం చేసినట్ట.
ఓ దిక్కు వాళ్ళ మంత్రే వాళ్ళ ఎమ్మెల్యే దుష్ప్రచారం చేస్తూ ఉన్నాడు, మాజీ ఎమ్మెల్యే. మరి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ పత్రికే ఇక్కడ ఇందిరమ్మ రాజ్యంలో యూరియా కొరత అని చెప్పి ఇక్కడ పత్రిక రాస్తూ ఉన్నది. మరి దీన్ని ప్రజలను మభ్యపెట్టడానికి, ఇటు రైతులను మభ్యపెట్టి ప్రభుత్వం మీద దుష్ప్రచారం చేసేటువంటి ఆలోచనల ఇవాళ నమస్తే తెలంగాణ పత్రిక వాళ్ళు ఉన్నారు, ఇటు టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఉన్నారు. దయచేసి అట్లాంటి దుష్ప్రచారం చేసే పద్ధతులు మానుకోవాలని చెప్పి, అవసరం అనుకుంటే మీరు నిజ నిర్ధారణ చేసి మొత్తం మీద ఇప్పుడు ఎన్ని షాపులు ఉన్నాయో అన్ని షాపులలో మీరు ఇప్పుడు మాకు ఇప్పుడు సంజీవరెడ్డి గారు చెప్పిన ప్రకారంగా ఎంత నిలువునా అనేది మీకు తెలిసిపోతుంది. మనకు అక్కన్నపేట మండలంలో ఇవాళ ఉన్నటువంటి రాష్ట్రంలో లోపట హుస్నాబాద్ నియోజకవర్గానికి యూరియా కొరత అనేది లేకుండా ఉంది. సాధ్యమైనంత వరకు ప్రతి ఒక్క రైతుకు అందుబాటులోకి వచ్చింది. మళ్ళీ ఈ 2-3 రోజులలో సోమవారం వరకు మళ్ళీ ఒక 2-3 లోడ్లు వచ్చేటువంటి పరిస్థితుల్లో కలెక్టర్ గారితో మాట్లాడినరు. ఆటోమేటిక్ మన అక్కన్నపేట మండలానికి ప్రత్యేకించి ఇప్పుడు నియోజకవర్గానికి 10 లోడ్లు వస్తాయి కావచ్చు, కానీ అందులో అక్కన్నపేట మండలానికి ఇది డ్రాట్ ఏరియా, ఇక్కడ ఎస్టీలు బాగుంటుంది, ఇక్కడ అగ్రికల్చర్కు వ్యవసాయం చేసేటువంటి రైతులు బాగుంటుంది కాబట్టి మంత్రి గారి దృష్టికి ఇది పోయింది కాబట్టి మంత్రి గారి చూత దీన్ని ప్రశ్నగా సవాల్ తీసుకొని అక్కన్నపేటకు మాత్రం ఖచ్చితంగా తగినంత ఇక్కడ ఉన్నటువంటి రైతులకు యూరియా అందించాలనే పట్టుదలతోటి ఇవాళ కలెక్టర్ గారితో మాట్లాడి ఇవాళ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి రైతులు ఆధారపడవద్దు అని చెప్పి ప్రతి ఒక్కరికి యూరియా అందుబాటులోకి వస్తుందని చెప్పి మీకు అందరికీ సహాయ సహకారాలు అందించడానికి మా పార్టీ తరఫున మేము ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.